స్త్రీలంటేనే గౌరవం లేని టైంలో, స్త్రీల కొరకు ప్రత్యేక ప్రార్థనలు అంటే మేము స్త్రీగా పుట్టకూడదని ప్రార్థన చేస్తున్న టైంలో స్త్రీలను గౌరవించడమే కాదు, టీం మెంబర్గా పెట్టాడు. టీం మెంబర్ పెట్టడం కాదు, వర్క్ అప్పగించాడు. వర్క్ అప్పగించడమే కాదు, వాళ్ళని తీసుకొచ్చి మేడగదిలో పెట్టాడు. మేడగదిలో పెట్టడమే కాదు, పరిశుద్ధాత్మ సహవాసంలో కూర్చోబెట్టాడు. అన్నిటికన్నా గొప్ప గొప్ప కితాబు చెప్పిన ఆయన పునరుద్ధానం చెందాడన్న వార్త కూడా మొట్టమొదటిసారి తక్కువ చేయబడిన వాళ్ళతోనే అడ్వర్టైజ్మెంట్ ఇప్పించాడు. అసలు ఆయన తిరిగి లేచాడన్న సంగతి చెప్పింది ఎవరు చెప్పండి? పేతురు కాదు, యోహాను కాదు, వీళ్ళకి చెప్పిందే ఎవరు చెప్పండి? మూల స్తంభాలైన పేతురికి, మూల స్తంభాలైన యోహానికి ఎవరైతే శిష్యులు ఉన్నారో వీళ్ళకి చెప్పిందే స్త్రీలు. మేరీ మగ్దలేన్ ఎవరైతే, మరియా వేరొక మరియా ఎవరైతే ఉన్నారో, ఈ తల్లులందరూ కలిసి ఆయన లేచాడు, రబ్బీతో నేను మాట్లాడా, తోటమాలనుకున్నా కనబడ్డాడు, మాట్లాడుతున్నాడు, ఆయన యొక్క తల రుమాలు తప్ప ఏమీ లేదు. ఆయన దేవదూతల చేత కొనుగోబడ్డాడు, బయట ఒక దేవదూత తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉన్నారు, ఇవన్నీ మేము చూసామని స్త్రీలు గౌరవంగాని కోర్టులో వాళ్ళ సాక్ష్యంగాని చెల్లని టైంలో తన గొప్ప పునరుద్ధానాన్ని నిత్యత్వానికి సంబంధించడానికి సాక్షులుగా ఎవరు పెట్టుకోండి చెప్పండి? సాక్ష్యమే అవసరం లేదనుకున్న వారిని సాక్ష్యంగా పెట్టుకున్నాడు.